శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పరశురామ పంచహ్రదాల మహత్యం. అచటి నుంచి తీర్థసేవ చేయగోరు బ్రాహ్మణోత్తముడు రామహ్రదానికి వెళ్ళాలి. అక్కడనే మహాతేజస్వైన భార్గవరాముడు క్షత్రియ సంహారం చేసి వారి రక్తంతో ఐదు సరోవరాలు నింపాడు. ఈ విషయం మేము విన్నాము. ఆ జలాలతో మాతృ పితృపితామహులకు తర్పణాలిచ్చాడు. అంతటా పరమప్రీతులై రాముని పితరులు, మహాపరాక్రమవంతుడమైన రామ, నీ విక్రమానికి పితరుల భక్తికి సంతోషించాము. మహాయశస్వి, నీకేం వరం కావాలో అడగము, నీకు కళ్యాణమగుగాక అని అతనితో అన్నారు. అంతటా మహాబలశాలైన భార్గవరాముడు ఆకాశాన నిలబడ్డ పితృదేవతలకు చేతులెత్తి నమస్కరించి ఇలా అన్నాడు. మీరలు నా ఎడ ప్రసన్నులైతే నన్ను అనుగ్రహించును. మీ అనుగ్రహం వల్ల నేను మరలా తపోసిద్ధి పొందాలి. రోషాతిరేకంతో క్షత్రియ సంహారం చేసినందున నాకు కలిగిన పాపం నశించాలి. మీ ప్రభావం వల్ల ఈ ఐదు సరోవరాలు పవిత్ర తీర్థాలుగా ప్రసిద్ధి చెందాలి. రాముడు పలికిన ఈ శుభవాక్యాలు విని హర్షంతో ఆయన పితరులు ప్రేమతో అభయమిచ్చారు. పుత్ర, విశిష్టమైన నీ పితృభక్తి వల్ల నీ నీ పితృభక్తి వల్ల నీ తపస్సు వర్ధిల్లుతుంది. కోపవశాన నీకు సంక్రమించిన క్షత్రియ వధాపాతకం తొలగిపోయింది. ఆ క్షత్రియులు తమ దుష్కర్మల వల్లనే చంపబడ్డారు. నిస్సందేహంగా నీవు నిర్మించిన ఈ సరస్సులకు తీర్థత్వం లభిస్తుంది. ఈ సరస్సులలో మునిగి ఎవరు తమ పితరులకు తర్పణాలు విడుస్తారో వారి కోర్కెలు వారి పితరులు సిద్ధింపచేస్తారు. వారులకు శాశ్వత స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా పరశురామునికి వరాలిచ్చి ఆయన పితృదేవతల అంతర్ధానమైనారు. మహాత్ముడకు భార్గవరామునిచే నెలకొల్పబడిన రామసరోవరాలు పరమ పవిత్రాలు. బ్రహ్మచారి అయి నియమంతో వాటిలో స్నానం చేసి రాముని అర్చిస్తే బహుసువర్ణ ప్రాప్తి కలుగుతుంది. జితేంద్రియుడగు తైర్ధికుడు తన వంశాభివృద్ధి కోసం వంశమూలంలో నా స్నానం చేసి అటు నుండి కాయశోధనం అనే ముల్లోకాల్లో పేరుగన్న తీర్థంలో స్నానం చేసి తప్పకుండా కాయసిద్ధి పొందుతాడు. పరిశుద్ధమైన దేహం కలిగి పునరావృత్తి లేని లోకాలకు పోతాడు. తీర్థపరాయణులైన సిద్ధులు కాయశోధనం పొందనంత వరకు తీర్థాటనం చేస్తూనే ఉంటారు. ఆ తీర్థంలో స్నానం చేసి సంయత చిత్తులయ్యేవారు పరమపదాన్ని చేరుకుంటారు. తర్వాత ఉత్తములైన విప్రులు సకల ప్రాణులు విష్ణువు చేత ఉద్ధరించబడిన త్రిలోక ఖ్యాతి గల లోకోద్ధారమను తీర్థంలో స్నానం చేసి శాశ్వత లోకాలను పొందుతారు. సనాతనులైన శివ విష్ణువులు ఇద్దరూ నిత్యం సన్నిహితులకు చోట ఆ దేవులకు ప్రణమిల్లి ప్రసన్నులు గావించుకుని ముక్తి పొందవచ్చు. అక్కడి నుండి పరమోత్తమమైన శాలగ్రామ శ్రీతీర్థంలో స్నానం చేసిన సదా పరమేశ్వరి సాన్నిధ్యం పొందవచ్చు. తర్వాత త్రిలోక ఖ్యాతి గల కపిల తీర్థంలో స్నానం చేసి దేవపితరులను అర్చిస్తే వేయి కపిల గోవుల దానమిచ్చిన ఫలం కలుగుతుంది. అక్కడనే కపిల రూపంలో వెలిసిన మహాదేవుని ఋషి పూజితని దర్శించి దర్శిస్తే ముక్తి కలుగుతుంది. ఆ పైన తీ సూర్యతీర్థంలో స్నానం చేసి స్థిరచిత్తంతో ఉపవాసపూర్వకంగా పితరులను దేవతలను అర్చించిన అగ్నిష్టోమ యాగఫలం కలిగి సూర్యలోక ప్రాప్తి పొందగలరు. జ్ఞానియగు నరుడు సహస్ర ఖర కిరణుడగు సూర్యదేవుని దర్శించి మోక్షగామి అవుతాడు. అనంతరం భవానీ వనం చేరి అచట అభిషేకాదులు నడిచిన గోసహ గోసహస్రదాన ఫలం దక్కుతుంది. పూర్వకాలాన బ్రహ్మ అమృతపానం చేసి పుక్కిలించగా అందులో నుంచి సురభి పుట్టి పాతాళానికి వెళ్ళింది. లోకమాత అయిన ఆ సురభికి ఎన్నో గోవులు జన్మించాయి. వాటితో పాతాళం నిండిపోయింది. తర్వాత బ్రహ్మయజ్ఞం చేసినప్పుడు దక్షిణ ఇవ్వడానికి ఆ గోవులు జన్మించాయి. అవి ఒక బిలద్వారాన ప్రయాణించి వెళ్ళాయి. ఆ బిలద్వార ముఖాన వేయించేసిన గణపతిని దర్శించి భక్తి శ్రద్ధలతో సేవిస్తే సకల కోరికలు సిద్ధిస్తాయి. అనంతరం ముక్తి నిలయమైన సంగనీ తీర్థంలోని దేవీ తీర్థంలో స్నానం చేసిన నరుడు చక్కని రూపవంతుడు కాగలడు. అనంత ఐశ్వర్యాలు పుత్రపౌత్రులు కలిగి విస్తారమైన భోగభాగ్యాలు అనుభవించి పరమపదం అందగలడు. బ్రహ్మావర్తంలో స్నానమాడిన వాడు బ్రహ్మజ్ఞాని తప్పక అవుతాడు. స్వేచ్ఛామరణం పొందుతాడు, సందేహం లేదు. బ్రాహ్మణోత్తములారా, అచటి నుండి రంతుక ద్వారపాలను సేవించాలి. మహాత్ముడగు ఆ యక్షేంద్రుని సరస్వతీ తీర్థంలో ఉపవాసముండి స్నానమాడుచో యక్షప్రసాదం వల్ల కోరిన ఫలములు పొందనగును. అట నుండి ముని మునిస్తుత్యమైన బ్రహ్మావర్త తీర్థంలో స్నానం చేసిన తప్పక బ్రహ్మప్రాప్తి కలుగుతుంది. అక్కడి నుండి దేవతలకు పితరులకు నిత్య నివాసమైన సుతీర్థకమైన ఉత్తమ తీర్థంలో పితృదేవార్చనలు అభిషేకాదులు చేసి వార్లను సంతోషపెట్టి అశ్వమేధ ఫలం పొందవచ్చు. అక్కడి నుండి అంబువనం వెళ్ళి అక్కడ కామేశ్వర తీర్థంలో భక్తి ప్రపత్తులతో స్నానం చేసిన వాడు సర్వరోగముక్తుడై బ్రహ్మజ్ఞాని తప్పక అవుతాడు. అక్కడే మహిమాన్వితమైన మాతృతీర్థం ఉంది. అక్కడ భక్తితో స్నానం చేసే చేస్తే సంతాన వృద్ధి కలిగి అనంతైశ్వర్యాలు లభిస్తాయి. అక్కడి నుంచి నియతాహార సేవ అయి సీతవనానికి వెళ్ళాలి. బ్రాహ్మణులారా, అక్కడ అన్యత్రా దుర్లభమైన తీర్థం ఉంది. దర్శన మాత్రాన్నే పవిత్రం చేసే ఆ క్షేత్రం దండకం. అక్కడ శిరోముండనం చేసుకొని మాన మానవుడు పవిత్రుడవుతాడు, పాపాలు పోతాయి. అక్కడే స్వానులోమాయనమని మరో త్రైలోక విఖ్యాతిగాంచిన తీర్థం ఉంది. అక్కడ మహాప్రాజ్ఞులైన తీర్థోపసేవులు ప్రాణాయామ విధిచే తమ శరీరం మీద రోమాలన్నీ పోగొట్టుకుంటారు. అలాంటి పవిత్రులు పరమపదం పొందుతారు. ఆవల దశాశ్వమేధిక తీర్థం ప్రఖ్యాతమైనది. అక్కడ భక్తితో స్నానం చేస్తే దశ అశ్వమేధ యాగఫలం లభిస్తుంది. తర్వాత శ్రద్ధాలువులు లోకవిఖ్యాతమైన మానుష తీర్థానికి వెళ్తారు. దాన్ని చూసినంతనే కిల్బిషాలు తొలగి ముక్తులవుతారు. పూర్వ సమయాన ఆ ప్రదేశాన వేటకాని బాణాలకు గురి కృష్ణ మృగాలు ఆ సరస్సులో పడి మనుష్య శరీరాలు ధరించాయి. అలా వచ్చిన బ్రాహ్మణోత్తములను చూసి వేటగాళ్ళు వారలతో, ఓ ఋషులారా, మా బాణాలు తగిలిన లేళ్లు సరస్సులో మునిగిపోయాయి. అవి తర్వాత ఏమైనవని అడిగారు. అందుకు ఆ బ్రాహ్మణులు, మేమే ఆ జింకలము. ఆ పవిత్ర తీర్థమహిమ వల్ల ఉత్తమ మానుష రూపాలు ధరించాము. మీరు కూడా మా వలనే మత్సరహితులై స్నానం చేసి పాపాల నుంచి ముక్తులు కండి అని చెప్పారు. అంతటా వారు కూడా అందులో స్నానం చేసి పవిత్ర శరీరులై స్వర్గానికి వెళ్ళారు. ఓ విప్రోత్తములారా, ఇలాంటి మహిమగల మానుష తీర్థం గరిమను విన్న శ్రద్ధాళువులు కూడా పరమపదం పొందుతారు. ఓ బ్రాహ్మణోత్తములారా, మానుష తీర్థానికి తూర్పుగా క్రోసెడు దూరాన ద్విజోత్తములచే సేవించబడే ఆపగా అనే ప్రసిద్ధి చెందిన నది ఉంది. అక్కడ పాలలో వండి నేతితో కలపబడిన శ్యామాక పరమాన్నం బ్రాహ్మణులకు సమర్పించేవారు పాపాలు పొందరు. ఆ నదీ తీరాన శ్రాద్ధకర్మలు జరుపువారిలో సర్వకామ్యములు సిద్ధించుటకు సందేహం లేదు. తమ వంశంలో ఎవడైనా ఒక పుత్రుడు కానీ పౌత్రుడు కానీ ఆ నదీ తీరాన తమకు తిలతర్పణం చేయువాడు పుట్టి తమకు నూరు కల్పాల వరకు సద్గతులు కలిగించగలరా అని పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారు. భాద్రపద కృష్ణపక్ష చతుర్దశి నాడు విశేషించి మధ్యాహ్న సమయాన అచ్చట పిండ ప్రదానం చేయువానికి మోక్షం కలుగుతుంది. అక్కడి నుంచి బ్రహ్మకు ముఖ్యస్థానమైన బ్రహ్మోదంబరం అనే లోక విస్తృతమైన ప్రదేశానికి వెళ్ళాలి. బ్రాహ్మణులారా, అచట ఉన్న బ్రహ్మర్షి కుండంలో స్నానం చేసిన వాడు సప్తర్షుల అనుగ్రహం వల్ల ఏడు సోమయాగాలు చేసిన పుణ్యఫలం పొందగలడు. భూలోకంలో దుర్లభమైన ఆ తీర్థాన్ని భరద్వాజ, గౌతమ, జమదగ్ని, కశ్యప, విశ్వామిత్ర, వశిష్ఠ, అత్రి మహర్షులు కలిసి కల్పించారు. ఆ తీర్థాన్ని చతుర్ముఖ బ్రహ్మ స్వయంగా సేవించినందున బ్రహ్మోదుంబర తీర్థంగా ప్రశస్తి పొందింది. ఓ బ్రాహ్మణోత్తములారా, అవ్యక్త జన్ముడగు ఆ బ్రహ్మతీర్థాన్ని స్నానం చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. దీనికి తిరుగులేదు. ఆ ప్రదేశాన ఒక బ్రాహ్మణునికి భోజనం పితరులను ఉద్దేశించి పెడితే దాన సంతుష్టులై పితరులు అతనికి దుర్లభమైన వరములొసగుదురు. విడిగా సప్త మహర్షులని ఉద్దేశించి ఆ కుండంలో స్నానం చేస్తే ఆ ఋషుల అనుగ్రహం వల్ల సప్తలోకాధిపత్యము పొందవచ్చు. సమస్త పాపాలను పోగొట్టే కపిస్థలం అనే ప్రసిద్ధ తీర్థం ఉంది. అక్కడ వృద్ధ కేదారేశ్వర మహాదేవుడు నెలకొని ఉన్నాడు. అక్కడ దండితో కూడి ఉన్న రుద్రుని స్నాతుడై అర్చిస్తే అంతర్ధాన శక్తిని పొంది శివలోకంలో సుఖించవచ్చు. నమస్కరిస్తే కేదార క్షేత్రాటన ఫలం పొందగలరు. చైత్ర శుక్ల శుక్ల చతుర్దశి నాడు శివునికి ప్రీతిగా అక్కడ శ్రాద్ధమనురిస్తే పరమపదం లభిస్తుంది. అక్కడి నుంచి దుర్గా, కాత్యాయని, భద్ర, నిద్ర, మాయా, సనాతని అని పేర్లతో విరాజిల్లే దేవీ స్థానమైన కలసానికి వెళ్ళాలి. ఆ కలస తీర్థంలో స్నానం చేసి ఒడ్డునే ఉన్న దుర్గాదేవిని దర్శిస్తే దుస్తరమైన సంసార సాగరాన్ని నిస్సందేహంగా దాటవచ్చు. తర్వాత ముల్లోకాలలో దుర్లభమైన నరకక్షేత్రాన్ని దర్శి సరక క్షేత్రాన్ని దర్శించాలి. కృష్ణపక్ష చతుర్దశి నాడు అందు వేంచేసిన మహాదేవుని సేవిస్తే కోర్కెలన్నీ ఫలించి శివలోకం పొందవచ్చు. మహామునులారా, ఆ సరక క్షేత్రంలో ముక్కోటి తీర్థాలున్నాయి. ఆ సరోవరం మధ్య భాగాన ఉన్న ఒక బావిలో కోటి రుద్రులున్నారు. ఆ సరస్సులో స్నానం చేసి కోటి రుద్రులను స్మరించిన చోట ఆ రుద్రుల అనుగ్రహం వల్ల కోటి రుద్రులను పూజించిన ఫలం లభించి సర్వదోషాలు తొలగిపోతాయి. ఇంద్రజ్ఞానం పొంది పరమపదం లభిస్తుంది. అక్కడే సర్వపాప భయాలు పోద్రోలు ఇడాస్పద తీర్థం కలదు. దాని దర్శన మాత్రంలోనే నరులు ముక్తి పొందగలరు. అక్కడ స్నానం చేసి దేవ పితృగణాలు నర్చిస్తే కోరిన కోర్కెలు సిద్ధిస్తాయి. ఎలాంటి దుర్గతులు కలగవు. అక్కడనే సర్వకిల్బిషనాశకమైన కేదార తీర్థం ఉంది. అక్కడ స్నానమాడిన మానవునికి సకల దానఫలము కలుగుతుంది. అక్కడే భూలోకంలో దుర్లభమైన కిన్రూప తీర్థం ఉంది. ఆ మహాతీర్థంలో మునిగితే సర్వయజ్ఞ ఫలాన్ని పొందవచ్చు. సరక క్షేత్రానికి తూర్పు దిశగా ముల్లోకాల్లో ప్రఖ్యాతి పొందిన అన్యజన్మం అనే తీర్థం ఉంది. అది అన్ని పాపాలను నశింపచేస్తుంది. నరసింహరూపాన క్రూర రాక్షసుని సంహరించిన విష్ణువు ఆ సింహరూపంలోకి ఉండి సింహాల పట్ల మమకారం పెంచుకున్నాడు. అంతటి దేవగంధర్వాదులంతా శివుణ్ణి ఆరాధించి సాష్టాంగ ప్రణామాలు చేసి విష్ణువు ఘోర రూపాన్ని గురించి విన్నవించారు. అంతటా ఆ మహేశ్వరుడు శరభమనే మృగరూపం ధరించి నరసింహదేవునితో వేయి దివ్య వర్షాలు యుద్ధం చేశాడు. అలా పోరాడి పోరాడి చివరకు ఆ దేవులిద్దరూ సరోవరంలో పడిపోయారు. ఆ సరోవరం తీరాన ఒక రావి చెట్టు కింద నారద మహర్షి ధ్యానస్థుడై ఉండి ఆ విషయం చూశాడు. అలా చూస్తుండగానే విష్ణువు చతుర్భుజాకారాన్ని, శివుడు లింగాకృతిని పొంది నిలిచారు. ఆ పరమపురుషులిద్దరినీ చూసి నారదుడు భక్తితో స్తోత్రం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.